ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో సాక్షమిచ్చెద యేసయ్య అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను, అలాగే ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు ఎంతోమంది దైవజనుల్ని నేను మీకు పరిచయం చేయడం జరిగింది, వారి యొక్క సాక్ష్యాలు మనతో పంచుకోవడం జరిగింది. ఈరోజు మరలా ఒక సహోదరుని నేను కలుసుకోవడం జరిగింది. వారిని అడిగి వారి యొక్క సాక్ష్యాన్ని మనం వినే ప్రయత్నం చేద్దాం. అయ్యగారు వందనాలండి.
వందనాలు.
ఈరోజు మీరు మాతో పాటు మీ యొక్క సాక్ష్యాన్ని వినిపించడానికి మీరు వచ్చినందుకు, మీ విలువైన సమయాన్ని వెచ్చించినందుకు మీకు మరొకసారి వందనాలు తెలియజేస్తూ, సాక్ష్యం ఇచ్చిన యేసయ్య అనేటువంటి మా యొక్క వీక్షకులతో మీ యొక్క సాక్ష్యాన్ని పంచుకుంటారా?
తప్పనిసరిగా పంచుకుంటాను. సాక్ష్యమిచ్చెద యేసయ్య అనే కార్యక్రమం ద్వారా ప్రియులైన వీక్షకులకు నా హృదయపూర్వకమైన వందనాలండి. నా పేరు కొండ రమేష్ అండి. నేను మాది నర్సాపురం, నర్సాపురం మేదర్ల వంతెన వద్ద, నర్సాపురం బస్టాండ్ నుంచి స్టేషన్కి వెళ్ళే దారిలో మేదర్ల వంతెన అని ఉంది. ఆ వంతెన వద్ద మేము మేదర్లో మేదర పని చేసుకుంటూ ఉంటాం. చేటలు అయ్యి అల్లుకుంటే వారం అండి. జీవనం గడుపుతూ జీవించేవారము. నా తల్లిదండ్రులు లక్ష్మణరావు గారు మరియు వెంకయ్యమ్మ గారు అండి. వారు పూర్తిగా చిన్నప్పటి నుండి, నా చిన్నప్పటి నుండి వారు హైందవ జీవితం, హైందవ కుటుంబంలో జీవిస్తూ అనేకమైన పూజలు అని చేసేవారు. నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు వారి మధ్య ఉంటూ వారి పూజలు అవి చూసేవాడిని, కానీ ఏనాడు నేను పూజలు చేయలేదు. అయితే నా చిన్నప్పుడు వారు పూజలు చేస్తూ గుడికి ధర్మకర్తగా కూడా మా నాన్నగారు ఉన్నారు. ఆయన మేదర పని చేస్తూ అనేక సార్లు కొయ్యలగూడెం వెళ్ళి వెదురు కర్రలు లారీ లోడు చేసుకొని ఆ లారీ కర్రలు తీసుకొచ్చి ఆయన పనిచేస్తూ ఇతరులకు పని చేస్తూ పని కల్పిస్తూ ఆ పని ద్వారా వచ్చింది ఇతరులకు సహాయంగా ఉండేవారు, మమ్మల్ని పోషించేవారండి. ఆ విధంగా మా నాన్నగారు బ్రతికి చేసేవారండి. ఒక రోజున మా అమ్మగారికి కడుపులో నొప్పి కింద వస్తే హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్తే హాస్పిటల్లో ఇది ఇక్కడ తగ్గని వైద్యం, ఇక్కడ తగ్గని జబ్బు ఇది, పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి అన్నారు. అప్పట్లో వారు కాకినాడ హాస్పిటల్కి తీసుకెళ్లారు. పెద్ద హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ తగ్గదు అని చెప్పారు. అక్కడి నుంచి రాయలవేలూరు, అలాగా వివిధ రకాల హాస్పిటల్కి తిప్పారండి మా అమ్మగారిని మా నాన్నగారు. అయితే ఎక్కడికి తిరిగినా సరే ఈవిడ ఇంకా బ్రతకదు, ఈవిడికి వచ్చిన వ్యాధికి జబ్బుకి నయం రావదు అని చెప్పి ఆవిడ్ని మా నాన్నగారిని డిస్కరేజ్ చేయడం, ఆవిడని తీసుకొచ్చి ఇంటికాడే పెట్టేసరి ఈవిడ ఎక్కువ కాలం బతకదు, మీరు ఎంతవరకు తిరిగినా మీరు డబ్బులు పోవడమే కానీ తప్ప ఈవిడ బతకదని చెప్పడంతో మా నాన్నగారిని నిరాశతో తీసుకొచ్చి ఆవిడ్ని ఒక మా ఇంట్లో ఒక మంచంలో వేసి ఉంచారండి. ఇంకా ఆవిడ రేపో మాపో అన్న స్థితిలో ఆవిడ ఉండంగా మా ఇంటికాడ మేము అలాగా చేటలో బుట్టలు అవి అల్లుతూ ఉంటాము. అవి కొనుక్కోవడానికి ఒక సహోదరి శాంతమ్మ గారు అని ఒక సహోదరి మా ఇంటికి వచ్చిందండి. మా ఇంటికి వచ్చి చేటలు కొనుక్కుంటా మా మంచం మీద ఉన్న మా అమ్మగారిని చూసి, అయ్యా ఆవిడ ఏంటి అలా ఉందని అడిగారు. మా నాన్నగారు చెప్పారు, ఆవిడ కోసం ఇలాగా కడుపులో జబ్బు చేస్తే దాని కొరకు రాయలవేలూరు, కాకినాడ రకరకాల హాస్పిటల్ తిరిగాము, ఎవరు కూడా బతకదన్నారు, ఏమి చేయలేము అన్నారు. అందుకని మేము కూడా ఏం చేయలేక అలాగా ఆవిడకి అలా ఉంచామండి అని చెప్పారు. ఆవిడ ఎంతగానో బాధపడి, అయ్యో మీరు ఇది చేశారు, బాధపడకండి, ఇక్కడ నాకు తెలుసున్న డాక్టర్ గారు, ఆయన అమెరికాలో చదివి వచ్చారు, డాక్టర్ ప్రభాకర్ రావు గారు. ఆయన ఈ మధ్యన నరసాపురం మిషన్ హాస్పిటల్లో వైద్యం చేస్తున్నారు, అక్కడికి వెళ్దామండి, అక్కడికి నేను తీసుకెళ్తాను అన్నారు. నాన్నగారు ఒప్పుకోక ఒప్పుకోక ఒప్పుకున్నారు. తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారికి పరిస్థితిని వివరించి చెప్పినప్పుడు ఆయన కూడా జాయిన్ చేసుకున్నారు. జాయిన్ చేసుకొని ఆవిడకి ఆపరేషన్ చేశారు. ఇంచుమించు 4-5 గంటల శ్రమపడి ఆపరేషన్ చేశారు. ఆ ఆపరేషన్ చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న మిగతా డాక్టర్స్ ఉన్నారు, ఈ డాక్టర్ గారు ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నారు, ఇప్పుడు బతకదు కదా అని డాక్టర్ గారిని అనేక రకమైన మాటలు అన్నారు. ఆయన డాక్టర్ గారు దేవుని ప్రేమను బట్టి ఆవిడని దేవుడు డాక్టర్ గారిలో ఉండి ఆవిడకి మంచి వైద్యం అందించడానికి సహాయం చేశారు. అప్పుడు డాక్టర్ గారు కూడా అన్నారు ఏంటంటే, అమ్మా నువ్వు మేమైతే వైద్యం చేసావు, మిమ్మల్ని ఆ దేవుడు రక్షించాలి, కనుక మీరు యేసు ప్రభువుని నమ్ముకోండి, యేసు ప్రభువుని నమ్ముకుంటే మీకు ఆ దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు, మిమ్మల్ని స్వస్థపరుస్తాడు అన్నారు. ఆవిడ ఆ మంచం మీద ఉండగానే మా తండ్రి, మా నాన్న, మా నాన్నగారు, మా అమ్మగారు కూడా, ప్రభా మరి నా భార్య బ్రతికితే నీ కొరకే జీవిస్తామని చెప్పి వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మా అమ్మగారు అయితేనేమో నేను బ్రతికితే నీ కొరకు బ్రతుకుతా, చనిపోతే నీ రాజ్యంలో తీసుకో బాబు అని ఒక మాట అన్నారు. ఆ విధంగా వారు అనడంతో అతి కొద్ది రోజుల్లోనే ఆవిడ కోలుకొని ఇంటికి రావడం జరిగింది.
ఆవిడ స్వస్థత పొందుకుందండి.
ఆవిడ స్వస్థత పొందుకుందండి.
స్వస్థత పొందుకున్న తర్వాత ఎన్నాళ్ళు ఆవిడ జీవించారండి?
ఆవిడ స్వస్థత పొందిన తర్వాత ఇంచుమించు 40 సంవత్సరాలు, 45 సంవత్సరాలు జీవించారు, స్వస్థత కలిగి జీవించారు.
40-45 సంవత్సరాలు ఆవిడ.
మరొక సంఘటన కూడా జరిగింది, అది నేను తర్వాత మీకు తెలియజేస్తాను. అయితే ఆవిడ స్వస్థత పొందిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత దేవుణ్ణి స్తుతిస్తూ ఇంటికాడ ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారండి, ఒక ప్రార్థన ఏర్పాటు చేసుకున్నారు. అప్పట్లో మమ్మల్ని దేవుళ్ళు నడిపించిన పాస్టర్ దర్యావేష్ గారు అని ఆయన మమ్మల్ని దేవుళ్ళు నడిపించారని. నడిపించి ఆ మీటింగ్ పెట్టేపాటికి అక్కడ మాకున్న కుల సభ్యులందరూ కూడా ఆ మీటింగ్ వ్యతిరేకించారు. మీటింగ్ జరగకూడదు, ఇక్కడ ఎవరో దేవుణ్ణి తీసుకొచ్చి చేయడం ఏంటి అని వ్యతిరేకత కలిగి మాకు చాలా మీటింగ్ ఆపు చేయడానికి చాలా ప్రయత్నం చేశారు. కానీ మాకు వచ్చిన పాస్టర్ గారు అన్నారు, వారు అలాగే చేస్తారు, మీరు దేవుడు మాత్రం విడిచిపెట్టకుండా దేవుడు మీ పట్ల చేసిన కార్యాన్ని విడిచిపెట్టొద్దని చెప్పడంతో వారు ఆ మీటింగ్ కండక్ట్ చేయడం, అప్పటి నుంచి కూడా ప్రభువుని విడిచిపెట్టకుండా ప్రభువుని వెంబడిస్తూ ప్రభువుని మరింత ఎక్కువగా బలపడ్డారు.
అంటే మీరు ప్రభువుని నమ్ముకున్నప్పుడు మీ అంటే అప్పుడు ఉన్నటువంటి కుల సంఘం ఎవరైతే పెద్దలు అయితే ఎవరున్నారో వాళ్ళు వ్యతిరేకించారన్నారు కదా, వాళ్ళు వ్యతిరేకించడమే ఇంకా ఏమన్నా మీరు మాతో కలవద్దని కానీ లేకపోతే మేము రావని కానీ ఇలాగ ఏమన్నా చెప్పడం కూడా జరిగింది?
వ్యతిరేకించి బహిష్కరించాడండి. ఇంకా అంటే మీ దగ్గర మాకు సంబంధం లేదు, మీ వస్తువులు మేము తీసుకో, మీ ఇంటికి మేము రాం అని వారు వెలివేయడం జరిగింది అప్పట్లో. ఆ విధంగా జరగడంతో
మరి అలా వెలివేసి అలా చేసినప్పుడు మీ తండ్రి గారు కానీ మీ అమ్మగారు కానీ వాళ్ళు ఏం బాధపడిన సందర్భం ఏం లేదా?
వాళ్ళు బాధపడ్డారు. కానీ వారికి ప్రభువుని తెలుసుకున్న తర్వాత వారు పెద్దవాళ్ళు ఉన్నారు. అప్పట్లో డాక్టర్ ప్రభాకర్ గారు అన్నాం కదండి, వారు కూడా దేవుడిని నమ్ముకున్నవారే. వారు వచ్చి ధైర్యపరిచి, అమ్మ మీరు ఏ నిరాశ పడకండి, మీకు ప్రభు స్వస్థపరిచాడు కాబట్టి ప్రభువే మీకు తోడుగా ఉంటాడు, మీరు ప్రభువుని విడిచిపెట్టొద్దని వారికి చెప్పడం జరిగింది. అలాగే దేవుళ్ళు వాళ్ళు బలపరచడం, వారిని అనేక చోట్లకి తీసుకెళ్ళి అనేక మంది దైవజనులు వారి ఇంటికి వచ్చి మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయడం, బలపరచడం జరిగిందండి. ఆ విధంగా ప్రభువుని నమ్ముకున్నారు. తర్వాత ప్రభు కొరకు జీవిస్తూ ఉంటూ అనేకమైన ఇంటి వద్దే కొన్ని మీటింగ్స్ కూడా కండక్ట్ చేశారు. 3 రోజుల మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు పెద్ద పెద్ద దైవజనులు కైకలూరు నుంచి, వీరభద్రపురం నుంచి, అలాగే కాపవరం నుంచి జయపాల్ గారు అని ఇప్పుడు చెన్నైలో ఉంటున్నారండి. వారిని, విజయ్ కుమార్, కాకినాడ విజయ్ కుమార్ గారిని, అలా పెద్ద పెద్ద దైవజనులు తీసుకొచ్చి ఇంటి వద్ద మీటింగులు అవి ఏర్పాటు చేసేవారు, ప్రార్థించేవారండి.
అంటే ఎందుకు అలాగే ఏర్పాటు చేశారు? మీరు తెలుసుకున్న తర్వాత మీరు తెలుసుకున్నారు, మీరు సరిపోద్దని ఎందుకు అనుకోలేదు?
మేము తెలుసుకున్నాం రక్షణ, మేము తెలుసుకున్న ఆనందం, మేము పొందినది, మేము పూజలు ఎన్నో చేసాం, దానివల్ల ఏ ప్రయోజనం లేదు. చివరికి చనిపోద్దని పక్కన పెట్టారు. ఇంకో విషయం నేను మర్చిపోతాను, మా నాన్నగారు వెదురుకి వెళ్తున్నారని చెప్పాను కదా. వెదురుకి వెళ్ళినప్పుడు ఏం చేశారంటే అక్కడ ఏజెన్సీ ఏరియాలో చౌకగా దొరుకుతాయని చెప్పి పుల్లలో, చింతపండు, రకరకాలైన కార్యక్రమానికి, రేపొద్దున కార్యక్రమానికి, చనిపోతే కార్యక్రమానికి కావాల్సి వస్తే అవన్నీ కూడా లారీలో వేసుకొని వచ్చారండి. ఆ విధంగా చనిపోద్ది అనుకున్న నిర్ణయం చేసిన తర్వాత ఆవిడ బ్రతికిన తర్వాత ఆ కార్యక్రమం అవి మీటింగుల్లో పెట్టడానికి, మీటింగులు భోజనాలకి వాటికి అవి ఉపయోగపడినవి.
అవి ఉపయోగపడినాయి.
అవి ఉపయోగపడినవి.
నిజానికి అవి తీసుకొచ్చింది మీ అమ్మగారు.
తీసుకొచ్చింది కార్యక్రమాన్ని తీసుకొచ్చాము అని
అంటే చనిపోతుంది ఈవిడ ఎలాగా, ఆవిడ చనిపోతే అప్పుడు ఉపయోగపడతాయి, కాల్చడానికి ఉపయోగపడతాయి అని తెచ్చినవి ఆవిడ స్వస్థపరచబడడం, ఆవిడ ప్రభువులోకి రావడం, ఆ తర్వాత ఆ ప్రభు చేసినటువంటి మేలును అనేక మందికి చెప్పినప్పుడు ఆ మీటింగ్స్ ఏర్పాటు చేసినప్పుడు అక్కడ వచ్చినటువంటి వారికి వంటల గట్లకి అయ్యే సరిపోయినాయి.
సరిపోయినాయండి, అవే సరిపోయినాయి. దేవుడు అలాగా గొప్ప కార్యం చేశారు. అప్పుడు అనుకున్నాం, మేము పొందిన ఈ రక్షణ, మా నాన్నగారు అనుకున్నారు, ఇది కూడా మా వాళ్ళు ఇంకా అనేక మంది ఎరగని వారు ఉన్నారు, వారు కూడా తెలుసుకుంటే, వారు కూడా ప్రభువును నమ్ముకుంటే మంచిది, ప్రభువు కార్యం చేశాడని చెప్పి వారి కొరకు సాక్ష్యంగా ఎవరైతే ఎలివేశారో వారి మధ్యన ఈ కార్యక్రమం జరిగినప్పుడు దేవుని కృపను బట్టి అనేక మంది కూడా దేవుని నమ్ముకోవడం, తెలుసుకోవడం, వారు కూడా ప్రభు దగ్గరికి రావడానికి సహాయం కలిగిందండి, తోడ్పడింది.
ఓకే.
తర్వాత నా చిన్నతనంలో వారు అలాగుండగా నాకు చిన్నప్పుడే మా తండ్రి గారు ఏం చేశారంటే, బైబిల్లో ఉన్న చిన్న చిన్న కంటత వాక్యాలు నాకు చెప్పించేవారండి. సండే స్కూల్కి పంపడం, VBSలకు పంపడం, నన్ను అక్కడనే పంపించేవారు, తీసుకెళ్ళి దింపేవారు. అలాగా చిన్నప్పుడు నాకు బైబిల్లో వాక్యాలు అవి చెప్పడం ద్వారా నేను చిన్నప్పుడు ఆ వాక్యాలు నేర్చుకున్న సండే స్కూల్ పాటలు వాక్యాలు కూడా ఇతరులకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీటింగులు అక్కడ నన్ను స్టేజ్ మీద ఎక్కించి వాక్యాలు చెప్పేవారండి. అందులో కూడా నేను నాకు చిన్నప్పుడే దండకం అని ఒక పద్యం ఒకటి ఉండేదండి.
అంటే దండకం అంటే ఇప్పుడు తెలుగు టెక్స్ట్ బుక్స్లో ఉంటాయి ఆ పద్యాలు అవి.
తెలుగులో ఉండే ఆ దండకం కాదండి, ఆ దండకం కాదు, ఇది బైబిల్ ఆదికాండం నుండి ప్రకటన వరకు యేసు ప్రభు వారి యొక్క విశిష్టతల గురించి, ఆయన పుట్టుక, ఆయన పెరగడం, ఆయన మరణం, ఆయన పాపల కొరకు ఎలాగా వచ్చి చనిపోయాడు, ఇలాంటి అన్నీ కలిపి ఒక దండకంలాగా ఏర్పాటు చేశారు. ఆ దండకాన్ని నాకు చిన్నప్పుడే చలపతిరావు గారు అని ఆయన రాసి నాకు ఇచ్చి నేర్పించారు. అది చిన్నప్పుడే నేను నేర్చుకున్న అనేక చోట్ల చెప్పేవాడిని,
అంటే చిన్నప్పుడు అవన్నీ చెప్పారు, ఇప్పుడు అవన్నీ మర్చిపోయి ఉంటారు బహుశా.
నేను చెప్పానండి. లేదండి, కొద్దిగా నాకు దేవుడిచ్చిన జ్ఞానం బట్టి, కృపను బట్టి కొద్దిగా అది మరవకుండా ఉన్నా గుర్తుందండి.
ఇంకా గుర్తుందా? ఒకవేళ గుర్తుంటే అది ఒకసారి మీరు చెప్తారా?
తప్పనిసరిగానే. శ్రీమన్ మహాదేవ శ్రీయేష్నాథ యెహోవా కుమారుండ దేవ నజోరయుండ లోక పాపములను మోసుకుని పో నూగుర్ర పిల్ల సజీవ నిమానియుండ లేల నరక రాద్యంతం లేని ఓ దేవ అనాది యాకోబు తోడన్ పెనీయలు నాదోతో పోరాడి ఓరేబు శైలము ప్రాంతం అరణ్యాన మోషేకు ప్రత్యక్ష మోదోతో ఓమర్దేవు తక్కనొక్కైతే ప్రజాయజకుని సమాధానకర్త సుఖని కుమార మరియాసుపుత్రుడ మహనీ గాతున్న ఆయుధ వంశాలకి రాజు కోట యొక్క సతేజ్ బల ఎత్తల నెల వహించుకున్నవాడ గాయ నిగొర్లను గాయ నిద్రింప ఓరాడ ఓదే వాక్యమ నేనామ రాజా ద్రాక్షం పరిశుద్ధుడు అన్నమా ఆ పరిశుద్ధుడు అన్నామ ఆ సింహాసనముందు యోధ గోత్రముందు సింహాసనముందు. క్షమించండి, కొంచెం మర్చిపోయినది.
అంటే ఇప్పుడు మర్చిపోవడం పెద్ద విషయం కాదు, ఎందుకంటే చాలా సంవత్సరాలు, ఇంచుమించు ఒక 40 సంవత్సరాలు అయి ఉంటుందా?
40 సంవత్సరాల పైన అవుతుందండి.
మరి 40 సంవత్సరాల పైన అయినప్పుడు మరి అంత గుర్తుండడం అంటే చాలా గొప్ప విషయం. మరి ఇప్పటికీ కూడా మీరు గుర్తుపెట్టుకున్నారంటే అది మీకు అలాగా హృదయాలు నాటుకుపోయి ఉంది.
అవునండి.
అయితే తర్వాత మీరు ఎలాగా
చిన్నప్పటి నుంచి నాకు చెప్పడం బైబిల్లో ఉంది కదా, సామెత గ్రంథం, బాలుడు నడవలసిన త్రోవను మనకి నేర్పు, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడని.
నడవలసిన
దేవుని కృప నా మీద ఉండడం వల్ల నేను చిన్నప్పుడు వాక్యాలు చెప్పాను, కానీ కొంత వయసు వచ్చేప్పటికి నేను దేవుని నుండి తొలగిపోయాను. ఈ యవన కాలంలోకి ప్రవేశించినప్పుడు రకరకాల యవన అలవాట్లు, యవన కాలంలో ఉన్నప్పుడు రకరకాల అలవాట్లకి
అంటే అలవాట్లు అంటే ఏముండేయండి?
స్నేహితులతో కలిపి తాగడం, లేదా నాకు ఒక అలవాటు కిల్లి అలవాటు,
మరి అలాగా ఉన్నప్పుడు త్రాగడం, ఇంకేమున్నాయండి? సినిమాలకి వెళ్ళడం, ఇలాంటి ఇంకా
సినిమాకి వెళ్ళేవాడిని అండి, కిల్లి వేసేవాడిని. ఇవన్నీ తల్లిదండ్రులు తెలిసేది కాదు, తల్లిదండ్రులు తెలవకుండా
అంటే అదే నేను అదే అడగబోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు సండే స్కూల్కి వెళ్ళడం, వాళ్ళు ఎంతో మీ మీద ఆశ పెట్టుకుని ఇవన్నీ మేము మీకు అన్ని నేర్పించి ఇన్ని చేసేవారు కదా, వాళ్ళని ఎలా మేనేజ్ చేసేవారు తెలియకుండా?
అవన్నీ. ఇంకొకటి ఏంటంటే నా జీవితంలో నేను 10th fail అయ్యి మళ్ళీ పాస్ అయిన తర్వాత నన్ను ఐటీఐకి పంపించారండి నిడదవోలు.
ఇంకా ఇప్పుడు వీళ్ళకి తెలియకుండా ఎలా చేసేవారు అంటున్నాను.
ఇవన్నీ నేను వేరే వేరే చోటకి, వేరే వేరే ఊర్లకి, వేరే వేరే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఎంజాయ్ చేసేవాడిని నేను. అక్కడ వాళ్ళతోటి చేసేవాడిని. తర్వాత నాకు ఒక అలవాటు ఉండేది ఎక్కువ ఏంటంటే, ఒక కిల్లి వేసుకున్నాను, మత్తుకు బానిసనయ్యా. అప్పట్లో మొత్తం అంటే ఇప్పుడు అంటే కైనీళ్ళు వచ్చినాయి, కానీ అప్పట్లో బాబులు కిల్లి అని లేకపోతే రకరకాల కిల్లీలు వేసేవాళ్ళు. అది మా బావగారు లారీ డ్రైవర్, ఆయన ద్వారా నాకు ఆయనతో తిరుగుతూ అలవాటు అయింది. అది నేను 24 గంటలు నా బుగ్గన ఉండేది ఆ కిల్లి. అంటే నేను దైవజనుల దగ్గరకి వెళ్తున్నప్పుడు తప్ప ఉండేది, పడుకున్నా లేచినా నా బుగ్గలో ఉండేది ఆ కిల్లి. అంత మత్తుకు బానిసనైన వాడిని. అలాగ నేను ఐటీఐకి వెళ్ళాను. నిడదవోలు ఐటీఐ చదువుతున్నాను. ఐటీఐ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్లోకి వచ్చాను. సెకండ్ ఇయర్లోకి వచ్చిన తర్వాత ఇంతకుముందు నేను చెప్పాను, మా ఇంటి వద్ద మీటింగ్స్ పెడుతున్నారని చెప్పాను కదా. అప్పుడు నా కాపురం నుంచి జైపాల్ గారు వచ్చారు, వారు మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నారు. మా ఇంటి వద్ద కాపురం నుంచి జైపాల్ గారు వచ్చారు. ఆయన వచ్చినప్పుడు ఆయన కూడా వంటలు చేయడానికి ఒక ఆయన వచ్చేవారండి. ఆయన మా ఇంటికి వచ్చి, అక్క మరి మన కొడుకుని పంపించండి, నిడదవోలు బెరాకలో జైపాల్ గారు బిడ్డలకి యూత్ రిట్రీట్ కండక్ట్ చేస్తున్నారు, అక్కడ పంపించండి అని చెప్పారు. నేనేంటంటే నేను రాను, నేను వెళ్ళను, ఎందుకంటే నేను అప్పటికే సాతాను చేత పట్టుబడి భయంకరమైన అలవాట్లలో నేను ఉన్నాను కనుక నేను రాను అని వారికి చెప్పాను. చెప్పేసి నేను వెళ్ళను అన్నాను. కానీ ఎందుకనో ప్రభు నన్ను అక్కడికి నడిపించాడండి. ఆ యొక్క మీటింగ్ జరుగుతున్నప్పుడు ఏదో అలా వెళ్ళి చూసి వచ్చేద్దామని వెళ్ళినోడిని నాకే తెలవకుండా 3 దినాలు, నా ఇంట్లో కూడా చెప్పలేదు నేను, 3 దినాలు అక్కడే ఉండడం జరిగింది. ఆ మీటింగ్లోనే ఉండడం జరిగింది.
మరి 3 దినాలు మీరు ఎక్కడ ఉన్నారని వీళ్ళు ఏమీ ఆరా తీయలేదా?
కొంచెం కంగారు పడ్డారు. కాకపోతే నేను ఉన్నది మా మేనమామ గారి ఇంటికాడ చదువుకోవడానికి వెళ్ళాను.
కాబట్టి వాళ్ళకి తెలియదు.
అక్కడ వాళ్ళు నేను ఇంటికి వెళ్ళిపోయానని వాళ్ళు అనుకోవడం, లేదా కాలేజీ లేకుండా వాళ్ళు అనుకోవడం, వాళ్ళు కూడా పెద్ద ఆరా తీయలేదు. ఈ 3 దినాలు నేను ఆ బెరాకాలో ఉండడం వల్ల చివరి రోజున ఒక కండక్ట్ చేశారండి. అక్కడికి వచ్చిన విద్యార్థుల్ని అందరినీ కలిపి బయట ప్రార్థన పెట్టారు. చెయ్యి చెయ్యి పట్టుకొని అందరికీ ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు నాతోటి ప్రత్యేక రీతిగా మాట్లాడి ఆ దినాన్ని వాక్యం ఏంటంటే 3 నెలల గురించి మాట్లాడారు. రాతి నేల పడ్డ విత్తనం, మంచి నేల పడ్డ విత్తనం, త్రోవ పక్కన పడ్డ విత్తనం అని మాట్లాడుతూ ఇలాగ పక్షులు ఎత్తుకెళ్ళిపోకుండా ఉండడానికి ఏం చేస్తున్నావు, ఇలా లేదా రక్షణ పొందని వారు ఎంతోమంది ఉన్నారు, మరి మీరు రక్షణ పొందకపోతే మీరు రక్షణ పొందలేని వారికి మీరు ఎలా చెప్తారు, ఎవరైనా వెళ్తారా, వెళ్తే మీరు వెళ్ళని వెళ్తే వెళ్ళే వారి కొరకు ప్రార్థించమని ఉంది అని చెప్తూ ఉంటే నాకు తెలవకుండానే నా హృదయంలో తీవ్ర వేదన కలిగి పశ్చాత్తాపంతో నేను ఆ దినాన ప్రభు నా పాపాలు క్షమించండి, నేను చేయకుండా ఎన్నో చేశానని చెప్పి పశ్చాత్తాపడి ఒప్పుకున్నాను. ఒప్పుకొని కన్నీరు కార్చి నేను అక్కడ అడిగి, ప్రభు ఎలాగ లేకపోతే వెళ్ళే వరకు ప్రార్థించమని, నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను, వెళ్ళడానికి నా దారి చేయండి అన్నాను. అది ప్రభు చిత్తం మరి నా వల్ల కొన్ని సమయాల్లో జరిగింది, కొన్ని సమయాల్లో జరగలేకపోయింది. ఆయన ప్రభు నన్ను విడిచిపెట్టలేదు.
అంటే అక్కడ మీరు మారు మనసు పొందారు, తీర్మానం తీసుకున్నారు.
తీర్మానం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత జైపాల్ గారి దగ్గర కొన్ని దినాలు నేను ఆయన పరిచయలో, ఆయన సేవకుల మధ్య నేను కొన్ని దినాలు తిరిగానండి. తిరిగిన తర్వాత ఆత్మీయతలో బలపడ్డాను, ఆత్మీయతలో జీవించాను. తర్వాత నేను అక్కడి నుంచి మా స్వగ్రామం, నా ఐటీఐ అయిపోయిన తర్వాత స్వగ్రామం నర్సాపురం వచ్చాను. వచ్చేసిన తర్వాత నేను ఉద్యోగ నిమిత్తం మరలా నేను హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అక్కడ కోల్గేట్ పేస్ట్ కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. అక్కడి నుంచి నేను చేస్తూ ఉండగానే మళ్ళా దేవుని సన్నిధికి దూరం అయిపోయాను. దూరం అయిపోయిన తర్వాత నాకు వీడు ఇలా ఉంటున్నాడని నాకు వివాహం చేశారండి. నాకు వివాహం చేశారు. కలిదిండి మా అత్తగారి ఊరు. వారు కూడా హిందువులే. అయితే నేను ప్రభువుని తెలుసుకున్నామండి, ఒక అన్నాబు ప్రభువుని తెలుసుకున్నామండి. అయితే నాకు వివాహం చేయడం మాత్రం క్రైస్తవ వివాహమే చేశారు. ఎందుకంటే నా తల్లిదండ్రులు నా కొరకు ప్రార్థన చేసి నా కొరకు దైవజనుల చేత ప్రార్థన చేయించారు. అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా సరే దేవుని తోడు నాకు ఉన్నది. కనుక నా భార్యని, నాకు వివాహం చేసిన నా భార్య పేరు ధనలక్ష్మి అండి. మాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అయితే నేను తర్వాత మళ్ళా ప్రభు నాతో
వాళ్ళిద్దరు ఎక్కడ ఉంటారు? ఇద్దరు అమ్మాయిలు?
నా ఇద్దరు అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయండి. ఒకళ్ళు ఒంగోలులో ఉంటారు, అల్లుడేమో పోలీస్ కానిస్టేబుల్, పెద్ద అమ్మాయి, ఆ అమ్మాయికి ఇద్దరు అబ్బాయిలు. రెండో అమ్మాయి ఏమో నల్లజర్ల దగ్గర అనంతపల్లి, అక్కడ ఉంటారండి.
ఉమ్, ఉమ్,
ఆయన ఏమో మున్సిపల్ ఆఫీస్లో ప్లానింగ్ సెక్రటరీ కింద ఆయన చేస్తున్నారండి.
ఉమ్,
ఆమెకు ఒక పాప, బాబు అయితే మాత్రం ఇంటికాడే ఉన్నాడు. వాడు ఎగ్జామ్స్కి అదే జాబ్ కొరకు ఎగ్జామ్కి సిద్ధపడుతున్నాడండి.
ఉమ్.
తర్వాత నేను ప్రభువుని తెలుసుకున్నాను, కొంత దూరం అయినాను, కొన్నాళ్ళు దేవునికి దూరంగా జీవించాను. కానీ అంటే మళ్ళా సహవాసంకి వెళ్ళడానికి దూరం అయిపోయాను.
ఎందుకు దూరం అయిపోయారు మీరు అలా ప్రభు? ఉమ్,
కానీ నాలో దేవుడు కల్పించింది ఏంటంటే అండి, నేను సహవాసానికి దూరమని ఎక్కడికి వెళ్ళినా సరే చర్చిని మానలేదండి.
ఉమ్. అంటే చర్చికి వెళ్తూనే చేయాల్సిన ఓ పక్క ఇవి చేస్తూనే చర్చ్ కూడా ఆ,
ఎంత నేను చేయాల్సినవన్నీ చేశాను. చర్చికి వెళ్ళానండి. ఎక్కడికి వెళ్ళినా, నేను ఏ ఊరు వెళ్ళినా సరే ఆదివారం మాత్రం ప్రాధాన్యత ఇచ్చేవాడిని.
ఉమ్.
ఆదివారం మందిరానికి మాత్రం వెళ్ళాను. ఆదివారం నాది ఎలా ఉండేదంటే పొద్దున్న మందిరానికి వెళ్తే సాయంత్రం సినిమాల్లో గడిపా,
అదే ఓ పక్కన అది చేస్తూ ఓ పక్కన ఇది మాత్రం వదలకుండా అది కంటిన్యూ చేస్తున్నారు.
అలా కంటిన్యూ చేశాను. కానీ ఒక రోజున దేవుడు మరలా నాతో మాట్లాడడం మొదలెట్టాడు. దేవా, నేను నిన్ను పిలిచి ఉన్నాను, నువ్వు నా పని చేయాలని నేను పిలిస్తే నువ్వేమో ఇట్లా ఉంటే బాగోదని దేవుడు నన్ను హెచ్చరించాడు. ఆ హెచ్చరిక నేను లోబడి తర్వాత నేను పశ్చాత్తాపడ్డాను. పశ్చాత్తాపడి, ప్రభా నేనేం చేయాలి, నా ఒక పరిస్థితి ఏంటి, నేనేం చేయాలంటే దేవుడు నాకు వాగ్దానం చేశాడు. ఏమన్నా, నేను నిశ్చయంగా నిన్ను పాలు తేనెలు ప్రవహించు ప్రదేశంలో పెడతానన్నాడండి.
ఉమ్,
నా వివాహం తర్వాత నా భార్యను చేసుకొని నేను గుడివాడ, కోరుగోళ్ళు, కలిదిండి అలా ఆయా ప్రదేశాల్లో బతుకు తెరువు కొరకు వెళ్ళిపోయిన వాడిని.
ఉమ్,
అక్కడికి వెళ్ళినా సరే నేనేం చేశానంటే దేవుని విడిచిపెట్టలేదు.
ఉమ్,
ఎక్కడికి వెళ్ళినా మందిరానికి వెళ్ళేవాడిని, అక్కడ దైవజనంతో కలిసి ఉండేవాడిని.
ఉమ్,
అయితే నేను నా భార్య విగ్రహారాధికురాలే, కానీ నేను ప్రభువును తెలుసుకున్న తర్వాత నా ఇంటికి వచ్చిన దైవజనులతో చెప్పిన మాటలు అయ్యి ఆవిడ నాకంటే ఎక్కువగా ప్రభువును ఎరిగి ఆవిడ నా కొరకు ప్రార్థన చేయడం మొదలుపెట్టిందండి.
ఉమ్, ఉమ్. అంటే మీరు వివాహం అయిన తర్వాతే మీ వైఫ్ ప్రభులోకి వచ్చారు.
నా భార్య ప్రభులోకి వచ్చారు. ఆవిడ ప్రార్థన చేయడం, నా కొరకు ప్రార్థన చేయడం, తర్వాత తర్వాత ప్రభు నాతో మాట్లాడడంతో నేను కూడా పశ్చాత్తాపడి, ప్రభు నేను నీ కొరకు సాక్షిగా ఉంటాను, నేను ఇంకా నీ కొరకు జీవిస్తానని ప్రభు అప్పుడు అడిగినప్పుడు ఆయన వాగ్దానం చేశాడు, నిశ్చయంగా నేను పాలుతేనెల ప్రదేశంలో పెడతాను వాగ్దానం చేశాడు. ప్రభా పాలుతేనెల ప్రదేశం అంటే ఎక్కడ ఉంటుంది ఏంటిది అనుకుంటే మళ్ళా నువ్వు ఎక్కడికైతే బయలుదేరావో అక్కడికే వెళ్ళని చెప్పి నన్ను ప్రభు తీసుకొచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత పాలుతేనెల ప్రదేశం ఏంటంటే అప్పట్లో నరసాపురం ప్రాంతంలో 365 రోజుల్లో ఎటు తిరిగినా సరే ఎక్కడికి వెళ్ళినా సరే దేవుని వాక్యము ఏదో ఇంట్లో దేవుని గురించి పాట ప్రార్థన జరిగేది.
ఉమ్,
అప్పుడు నాకు నీ వాక్యము తేనె వంటిది కాక జుంటి తేనె దారుల కంటే మధురమైంది అని ఆ పాలు తేనె ప్రవహించే ప్రదేశం ఇదన్నమాట. అయితే వాక్యంలో నన్ను పెంచడానికి ప్రభా నన్ను తీసుకొచ్చావు కదా అని, అయితే నీ సేవలో పరిచయంలో నేను సహకరిస్తాను ప్రభా అన్నాను. నన్ను దైవజనులు ఫ్రాన్సిస్ గారు కూడా నన్ను ఆదరించి వారు కూడా ధైర్యం చెప్పి నన్ను పరిచయంలో తిరగడానికి సహాయం చేశారు. ఇప్పటికీ నేను కొంతమంది దైవజనుల మధ్య చేరి ఆ సాక్ష్యాన్ని పంచుకుంటూ మీ మధ్యన కూడా ఈ విధంగా ప్రభుని తెలుసుకుంటూ నేను సాక్షిగా జీవించాలని ఆశపడుతున్నాను, జీవిస్తున్నాను.
అంటే మీరు మీ వృత్తిగా ఏం చేస్తూ ఉంటారు ఇప్పటికి?
ఇప్పుడు నా వృత్తి నేను ఆటో తోలుకుంటానండి. నేను ఆటో తోలుకుంటూ నా కుటుంబాన్ని పోషించుకుంటూ నా ఇద్దరు బిడ్డలకి వివాహం చేయడానికి ప్రభు సహాయం చేశాడండి.
వాళ్ళిద్దరు ప్రభు నమ్ముకున్నారు.
నా అల్లుళ్ళు కూడా ప్రభు నమ్ముకున్నారు, నా బిడ్డలు ప్రభు నమ్ముకున్నారండి. వారు కూడా దేవుని కృపలో ఎదుగుతున్నారు. నా కుటుంబం, నా కుమారుడు రక్షణ పొందాడు, బాప్తిసం తీసుకున్నాడు. ఆయన కూడా ప్రభు కొరకు జీవిస్తున్నాడు. నేను నా కుటుంబం కూడా యెహోషువ అన్నాడు కదా, నేను నా ఇంటి వారు యెహోవాని సేవించుదాం అన్న వాగ్దానం నా పట్ల దేవుడు స్థిరపరిచారు. నేను ప్రభువుని నమ్ముకొని దేవుని కొరకు జీవిస్తున్నానండి. అనేక చోట్ల సహకారిగా, దైవజనుల సహకారిగా నాకు తెలిసిన ప్రభువుని పరిచర్యలో దేవుణ్ణి సాక్ష్యమిస్తూ జీవిస్తున్నానండి.
అంటే ఇప్పుడు అప్పట్లో మిమ్మల్ని వ్యతిరేకించినటువంటి వారు, ప్రభు నమ్ముకుంటే ఎందుకురా మీరు అన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రభులోకి వచ్చారు. ఎవరైనా ప్రభులోకి వచ్చిన వాళ్ళు ఉన్నారా? అప్పుడు మీ కుటుంబాన్ని వెలేసినటువంటి వారు కానీ?
నా తండ్రి గారి కుటుంబం ఉన్నప్పుడు
అంటే ఆయనకి ఆయన ఒక్కడేనా లేకపోతే ఆయనకి ఇంకెవరైనా రక్షణ?
మా తండ్రి గారికి నలుగురు అన్నదమ్ములండి. నలుగురు అన్నదమ్ముల్లో ముగ్గురు అన్నదమ్ములు వెలివేసిన వాళ్ళే. కానీ ముగ్గురు అన్నదమ్ముల్లో ఇద్దరు అన్నదమ్ములు దేవుడిని నమ్ముకున్నారు. ఒక ఆయన చనిపోయాడులేండి, ఆయన ముగ్గురు చనిపోయారు. అయితే ఒక ఆయన మాత్రం దేవుడిని నమ్ముకోకుండా చనిపోయాడు. కాకపోతే ఇద్దరు కూడా దేవుడిని నమ్ముకొని చర్చ్కి మందిరానికి వచ్చేవారండి, వచ్చి నమ్ముకున్నారు. తర్వాత నేను కూడా నమ్మిన తర్వాత నాకు కూడా కొన్ని వ్యతిరేకతలు వచ్చినాయి. మా నాన్నగారి టైంలో వచ్చిన వ్యతిరేకతలే నాకు కూడా వచ్చింది. అదేంటంటే ఇప్పుడు మా యొక్క వీధిలో చెప్పాను కదా, రామాలయ గుడి ఉంది కదా, అది మా కొంతకాలంలో అది పడిపోయింది, కూడా పాడైపోయింది. పాడైపోతే దాని కొరకు ఇంటింటికి తిరిగి కొంతమంది సందాలు వసూలు చేయడం, కుర్రోళ్ళలో చేయడం మొదలెట్టారండి. మొదలు పెడితే వారు మా ఇంటికి వచ్చారు. వీరు నాకు ఎక్కడికి వెళ్ళినా అంటే మా సంఘంలో ఎక్కడికి వెళ్ళినా సరే నాకు ఒక పేరు ఉండేదండి. అదేంటంటే ఈడు అలోలే గాడ్రా, ఈడు మంతా కలవాడు. ఏమన్నారంటే నన్ను అలోలే గాడ్రా, ఈడు మంతా కలవ. ఎందుకంటే మా వాళ్ళందరూ కూడా సంఘంగా ఉంటే ఒక వేటపోతును లేకపోతే వాళ్ళకు నచ్చిన దేవతకు బలి ఇచ్చి అది పంచుకునేవారు.
పంచుకునేవారు.
నా వాటా కాడికి వచ్చేవాడికి నాకు వద్దని చెప్పేవాడిని అండి. బహుశా నేను అలా చెప్పడం వల్లనేమో నేను ఎక్కడైతే వ్యతిరేకించబడ్డానో అక్కడ ప్రభు నన్ను సాక్షిగా నిలబెట్టి అక్కడ ఒక మీటింగ్ పెట్టి వచ్చేసాను. ఉదాహరణగా నేను గుడివాడలో ఉన్నప్పుడు సేమ్ ఇలాగే అక్కడ ప్రభు కొరకు నిలబడినప్పుడు మా చుట్టుపక్కల మా బంధువులే నన్ను ఈడు అలోలేగాడు వస్తున్నాడు రోయ్, అలోలేగాడు అని పిలిచేవాడు అండి. నన్ను హేళన చేసేవారు. అయితే హేళన చేసేవారి మధ్యన నేను ప్రభు నన్ను హేళన చేసినా నాకేం పర్లేదు, కానీ నిన్ను గురించి సాక్ష్యం ఇవ్వాలని అక్కడ ఒక మీటింగ్ పెట్టినప్పుడు అనేక మందితో దేవుడు మాట్లాడడం. ఈ రోజున ఎప్పుడైతే నన్ను అక్కడ హేళన చేశారో 100కి 80% దేవుడు నమ్ముకున్న వాళ్ళు అయ్యారు అక్కడ
ఆ ప్రాంతంలో.
ఆ ప్రాంతంలో. అంటే ఆ ప్రాంతం నుంచి వచ్చేసాను, కానీ ప్రభు నన్ను ఆ గురించి ప్రార్థన చేయడం, నేను వారి కొరకు చేయడం, ఈ రోజున 80% మేము ముఖ్యంగా నా బంధువులు, నా అన్న వారి కుటుంబాలు కూడా దేవుని రక్షించబడ్డాయి. తర్వాత నా బంధువులు రక్షించబడ్డారు. అది దేవునికి ఎంతగానో స్తుతి. తర్వాత నేను దేవుళ్ళు ఉన్నప్పుడు కూడా దేవుడు నాకు కొన్ని పరీక్షలు వచ్చినాయి. దేవుళ్ళు ఉన్నప్పుడు నాకు కొన్ని పరీక్షలు వచ్చినాయి. ముఖ్యంగా నా భార్యకి మధ్యన రొమ్ములో ఒక గడ్డ కింద వచ్చింది. గడ్డ వచ్చింది అనేపాటికి దాని కొరకు నేను తెలియజేస్తే ఇది క్యాన్సర్ గడ్డ అని డాక్టర్ చెప్పడంతో దాని ప్రయత్నం కొరకు దాన్ని పరీక్ష కొరకు పంపించాం. పంపించిన తర్వాత నేను ఎంతగానో ప్రభువుని క్షమాపణ అడిగి ఏడ్చి అడిగాను. నా కొరకు దైవజనులు కొంతమంది ప్రార్థనలు చేశారు. వారి ప్రార్థనా ఫలితం, నా ప్రార్థనా ఫలితం, మేము టెస్ట్కి వెళ్ళినప్పుడు దేవుడు క్యాన్సర్ గడ్డని లేకుండా చేశాడు. అది నా పట్ల దేవుడు చేసిన గొప్ప కార్యం అని నేను గర్వంగా చెప్పగలను. ఎందుకంటే నేను ఎంతగానో ఏడ్చాను. అది క్యాన్సర్ ఆవిడకి వస్తే ఆవిడ ఇదైపోతే నేను ఒంటరి అయిపోతా, నేను నా పిల్లలు ఇదైపోతాను ఎంతగానో ఏడ్చాను. ఎన్నో తలంపులు, ఎన్నో ఆలోచనలు, నుంచుంటే అదే బాధ కలిగేది. కానీ దేవుడు ఆ విషయంలో నాకు ఎంతగానో మేలు చేశాడు. ఒక రూపాయి కూడా నా దగ్గర లేని స్థితి, ఆయనను అందరికంటే ఉన్నతమైన వాడుగా నన్ను దేవుడు నిలిపాడు ఈ రోజున. అందుని బట్టి దేవుడు నేను స్తుతిస్తా ఉంటాను నన్ను.
అంటే ప్రభువుని నమ్ముకున్నందుకు, ఇప్పుడు చివరిగా ప్రభువుని నమ్ముకున్నందుకు మీకు సంతోషంగా ఉందా, లేకపోతే ఎందుకు నమ్ముకున్నారా అని ఎప్పుడైనా అనిపించింది?
అయ్యా, అసలు ఎందుకు నమ్ముకున్నా అన్న మాట అనొద్దండి. నేను ప్రభు లేకపోతే నేను బ్రతకడమే వ్యర్థమండి. కానీ నా కుటుంబంలో ఏమున్నా లేకపోయినా ప్రభు ఉండాలనే సంతోషము, సమాధానం నా కుటుంబానికి, నాకు, నా బిడ్డలకి ఇచ్చాడండి. నా బిడ్డల కుటుంబంలో కూడా సమాధానం ఇచ్చాడండి. నా బిడ్డల జీవితాల్లో కూడా అనేకమైన మేలులు చేశాడండి ఆయన. కనుక నేను నా మరణం వరకు ప్రభు కొరకే జీవిస్తానని మీ మధ్య నేను సాక్ష్యంగా చెప్తాను.
చివరిగా మీరు ప్రభు కొరకు ఇంకా నేను ఏదన్నా చేస్తే బాగుంటుంది అన్న ఆశ ఏదన్నా ఉందా?
చాలా ఉందండి. ప్రభు కొరకు నేను ఏది అయినా చేయాలని, చివరికి నా మరణం అయినా సరే ప్రభు కొరకు చనిపోవాలని ఉందండి. అది నా ఆశ.
ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఈరోజు ఒక సహోదరుని నేను కలుసుకోవడం జరిగింది. ఆయన పేరు కొండ రమేష్ బాబు గారు. వారు తెలియజేశారు. ఇది ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి కొండ రమేష్ బాబు గారు వారి యొక్క సాక్ష్యాన్ని మనతో పంచుకున్నారు. దేవుని చిత్తమైతే మరొక సహోదరుని కానీ లేకపోతే దైవజనుని కానీ నేను కలుసుకుంటాను. వారి యొక్క సాక్ష్యాన్ని మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. అంతవరకు దేవుని యొక్క కృప మనందరికీ కూడా తోడైండును గాక. అలాగే ఈ సమయంలో మరి మన మధ్యలోనికి వచ్చి ఆ యొక్క సాక్ష్యాన్ని వినిపించినటువంటి రమేష్ బాబు గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తా ఉన్నాను.